ఇచ్చిన మాటొక్కయి మా సంత బామ్మర్ది పెళ్లి చూపుల వంటల ఫంక్షన్ ఒకే. నన్ను ఇంతగానము సపోర్ట్ చేసి నన్ను నమ్మి నాకు వంటలప్ప చెప్పిన నా దోస్త్ ఒకే. వాళ్ళ ఇంట్లో నుంచి ఆడబిడ్డ నుంచి పెళ్లి చూపుల ఫంక్షన్ పెట్టుకొని నా కోసం ఎదురు చూస్తున్న మా బామ్మర్ది ఒకే. నమస్తే దోస్తులు, ఎల్లు ముచ్చటంటే మా ఊరు నుంచి దగ్గర దగ్గర వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న జగిత్యాల జిల్లా ధర్మారం మండలం కృష్ణారావుపేట అనే ఊర్లో అయితే మనము మార్వెల్ని వంటలు చేసేందుకు పోయినాం. ఒక డెబ్బై కిలోలంతా బగారన్నము, ఇరవై కిలోల తెల్లన్నము, డెబ్బై కిలోలంతా మటన్ కూర, నలభై కిలోలంతా చికెన్ కూర, కాలు తలకాయ ఫ్రై, అట్లనే బోటి శనగపప్పు డబల్ కా మీటా, కౌస్కూరలు తినడోళ్లకు కమ్మనైన పప్పు సారు భోజనాలు కూడా చేసినాం. ఇక ఇయ్యల్లైతే అనుకోకుండా రెండు ముచ్చట్లు ఒకటే జరిగినాయి. ఒకటేమో నేను ఒప్పుకున్న వంట ఫంక్షన్, ఇంకోటేమో మా సంత బామ్మర్దోళ్ళ ఫంక్షన్ కూడా ఉండే. అటు కూడా ఇటు కూడా అర్థం కాక నన్ను నమ్మి నాకు సపోర్ట్ చేసే నా వంటల కోసము వాళ్ళ ఇంటోళ్ళందరినీ ఒప్పించిన మన మల్లేశన్న కోసం అయితే ఆ ఊర్లకైతే పోయి వంటలైతే చేసినాం. కొన్ని కొన్ని సార్లు మనం ఏదైనా సాధించాలంటే బంధాల్ని బంధుత్వాల్ని పక్కకు పెట్టాల్సి వస్తుంది. మరి మీరేమంటారో కామెంట్ అయితే పెట్టుర్రి.